హలో అండి, ఎలా ఉన్నారు? వీడు చూడండి, బట్టలు ఎండేస్తాం కదా మనం, బట్టలు ఎండేస్తాం కదా, బకెట్లో బట్టలు వేసుకొని తీసుకుపోయి దండం మీద ఎండేస్తాం కదా, ఆ విధంగా చూసి వీడు వాడి బట్టల వరకే బకెట్లో వేసుకొని దులిపి మంచం మీద ఎండేస్తాడు. పిల్లలు భలేగా గమనిస్తారు కదండి పేరెంట్స్ని కానీ ఎవరినైనా భలే అబ్జర్వ్ చేస్తారు పిల్లలు. మరి ఇంత గమనిస్తారని అనుకోవట్లేదు. తీసుకుపోయి మళ్ళీ బకెట్ మనం బయట పెడతాం కదా, బట్టలు ఎండేయటం అయిపోగానే తీసుకుపోయి మళ్ళీ పెడతాడు చూడండి.
అయిపోయింది ఎండేయటం. పో మరిగా.
అయిపోయినాయి అంటాడు. వామ్మో, ఇన్ని తెలివితేటలు ఉంటాయి ఈ రోజుల పిల్లలకి అనిపిస్తుంది.
వెరీ గుడ్, సూపర్. బట్టలు ఎండేసి బకెట్ ఆడ పెట్టి వస్తున్నావా?
ఏ పని చేస్తే ఆ పని ఎట్లా చేస్తావు మా సేమ్ యాజ్ టీజ్ అలా ఆ విధంగానే చేస్తాడు వీడు. ఇంత అబ్జర్వ్ చేస్తారు ఆ పిల్లలు అనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల విషయంలో, పిల్లల ముందు. మా వీడియోస్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.
బట్టలు మడతాయి మరి.